సన్మాన సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మెదక్ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు మాధవనేని రఘునందన్ రావు గారికి కృతజ్ఞతలు. అదేవిధంగా ఈరోజు 3 గంటల నుంచి మరి కూర్చున్న వాళ్ళు లేవకుండా, కనీసం మంచినీళ్ళకు కూడా లేవకుండా మాధవనేని రఘునందన్ రావు గారి సభ అంటే ఈ విధంగా ఉండాలన్న రీతిలో మీరందరూ కూడా మరి క్రమశిక్షణతో ఉన్నందుకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. ఎంపీ రఘునందన్ రావు గారు మరి పార్లమెంటు ఉన్నా కానీ 3 సార్లు మనకు టైం తీసుకొని స్పెషల్గా అందరూ కూడా వేరే కాంగ్రెస్ ఎంపీలు కానీ బీఆర్ఎస్ ఎంపీలు కానీ ఎవరు కానీ ఢిల్లీలో ఉంటే అన్నగారు స్పెషల్గా వచ్చి 3 సార్లు మరి సర్పంచ్లు తప్పకుండా నా పార్లమెంటులో గెలిపించుకోవాలనే ఒక గొప్ప సంకల్పంతో వారు వచ్చి ప్రచారం చేయడం జరిగింది. మరి అందువల్ల ప్రతి సర్పంచ్ అభ్యర్థి కూడా మరి అన్నగారి పేరు చెప్పుకొని కేంద్ర ప్రభుత్వం యొక్క నిధుల పేర్లు చెప్పి మనము గ్రామాలలో చేసిన పనులు ఏమైతున్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ చెప్తూ ప్రతి కార్యకర్త ఇంటింటికి తిరిగి ప్రతి ఓటర్కు దండం పెట్టి మరి మనం ఓట్లు వేయించుకొని ఇంతమంది సర్పంచులను గెలిపించుకోగలిగినాము. మరి అదేవిధంగా.